సామెతలు పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఉంటుంది దైవజనమా, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. సుబుద్ధి కలిగిన కుమార్తె అయినా, సుబుద్ధి కలిగినటువంటి భార్య అయినా, సుబుద్ధి కలిగిన తల్లి అయినా, చెల్లైనా, అక్కైనా, ఎవరైనప్పటికీ కూడా ఆ సుబుద్ధి కలిగినటువంటి వారు యెహోవా యొక్క దానము అంటున్నాడు. సుబుద్ధి అనేటువంటి మాటలో నిగూఢంగా దాచబడినటువంటి గుణాలు. సుబుద్ధిలో జ్ఞానం ఉంది, అర్థం చేసుకునే గుణం ఉంది, సూక్ష్మ దృష్టి ఉంది, నేర్పు ఉంది, నైపుణ్యత ఉన్నది. ఇవన్నీ కూడా దేవుడు ఒక స్త్రీలో చూడాలని ఆశపడుతున్నాడు, ఉండాలని ఆశపడుతున్నాడు, అవి నువ్వు కోరుకోవాలని ఆశపడుతున్నాడు. అట్టి గుణాలను కలిగి ఉంటే నువ్వు అన్ని విషయాల్లో తలగానే ఉంటావు, నువ్వు కొనియాడబడతావు. ఎటువంటి అభ్యాసం కలిగి ఉంటే ఈ గుణాలు నాలోకి వస్తాయి అని నువ్వు అనుకుంటే, meditation on the word of God, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు లోతుగా ధ్యానించే కొలది ఈ యొక్క సద్గుణాలన్నీ నీకు అలంకారాలుగా మారిపోతాయి. నూట పంతొమ్మిదో కీర్తన తొంభై తొమ్మిదో వచనంలో ఉంటుంది, నీ శాసనములో నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. Meditating on the word of God, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు లోతుగా ధ్యానిస్తున్నప్పుడు, దైవ వాక్యాన్ని నువ్వు వింటూ ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్న వారికన్నా మించిన జ్ఞానముతో దేవుడు నిన్ను నింపుతాడు. ఈ సుబుద్ధి అనేది నిన్ను విశేషమైనటువంటి ఆ జ్ఞానంతో నిన్ను నింపుతుంది. ఈ విశేషమైన జ్ఞానం నీలోకి రావటానికి నీకు సహాయపడేది దేవుని యొక్క వాక్యమే. సుబుద్ధి కలిగిన స్త్రీ ఇంకా యథార్థమైనటువంటి జీవితాన్ని కోరుకుంటుంది. అది ఏదైనప్పటికీ ఇంటిలో అయినా బయట అయినా యథార్థంగా ఉండాలని కోరుకుంటుంది. నూట ఒకటో కీర్తన రెండో వచనంలో ఉంటుంది, నా ఎంట యథార్థ హృదయంతో నడుచుకుందును, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును నేను ఉంచుకొను. ఒక భక్తి కలిగిన స్త్రీ ఎప్పుడూ కూడా ఇదే కోరుకోవాలి. అయా, నా కన్నుల ఎదుట నేను, నా జీవితంలో నేను, నా పనుల్లో నేను, నా డబ్బు విషయంలోనూ, నాకు అప్పగించబడిన బాధ్యతల విషయంలోనూ, నాకు ఇవ్వబడినటువంటి పాత్రను, అది తల్లి పాత్ర అయినా, భార్య పాత్ర అయినా, కుమార్తె పాత్ర అయినా, అత్త పాత్ర అయినా, నేను యథార్థముగా నా పాత్ర నిర్వర్తించాలని నేను ఆశపడుతున్నాను, నాకు సహాయం చేయ ప్రభు అని నువ్వు వేడుకుంటూ ఉండగానే దేవుని యొక్క కటాక్షము, దేవుని యొక్క కృప నీ పైకి దిగి రావటం నీకు సాధ్యమవుతుంది. దైవజనమా, సామెతలు పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఉంటుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టుకుంటుంది అని. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదిహేడవ వచనం, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, పవిత్రమైనది తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనటువంటిది అని వాక్యంలో ఉంటుంది. మనల్ని దేవుడు జ్ఞానవంతురాలు అని పోల్చాడు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది అంటే దేవుడు ఏం ఆశపడుతున్నాడు? పైనుంచి వచ్చే ఈ జ్ఞానం నువ్వు పొందుకోవాలని. ఈ పైనుంచి వచ్చే జ్ఞానం కలిగినటువంటి స్త్రీలు ఎలా ఉంటారంట?
మొదటిగా పవిత్రమైన వారిగా, తర్వాత సమాధానకరమైనది. నువ్వెక్కడుంటే అక్కడ సమాధానమే, నువ్వెక్కడుంటే అక్కడ జగడాలు రావు, కలహాలు కాదు. ఒకవేళ జగడాలు కలహాలు వచ్చినా వాటిని అణచివేసి అక్కడ నువ్వు సమాధానకర్తగా ఉంటావు. దేవాతి దేవుడు అంటున్నాడు, నీవు అన్ని విషయంలో పవిత్రమైన దానిగా ఉండాలని, అదే రీతిగా సమాధానపరిచే వ్యక్తిగా ఉండాలని, నీ స్వభావము మృదువైన స్వభావంగా ఉండాలి. కలహములు, జగడములు, గయాళితనం అనేది నీలో లేకుండా ఒక మృదు స్వభావంగా నువ్వు ఉండాలని. సులభముగా లోబడినది అంటే పాపానికి సులభంగా లోబడేది కాదు, మేలైన ప్రతి దానికి దేవుని వాక్యానికి సులభముగా లోబడే తత్వము. యేసయ్య గుణం కూడా ఇదే. ఆయన మృదు స్వభావం కలిగిన వాడు. ఆయనలో ఉన్న అన్ని గుణాలు స్త్రీల్లో ఉండాలని దేవుని యొక్క హృదయవాంఛ అయినది. మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతో కూడినది. కనికరం, మదర్ తెరిసాలో దేవుడు ఆ కనికరాన్ని పెట్టాడు కాబట్టి ఆవిడ ప్రజలందరికీ కూడా ఉన్నతమైన గొప్ప సేవ చేయగలిగింది. నీలో కూడా కనికర గుణం ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. తర్వాత మంచి ఫలాలు, ఆత్మ ఫలాలతో నిండుకున్న గుణముగా నీ గుణం ఉండాలి. ఇదే సుబుద్ధి కలిగిన స్త్రీకి ఉండవలసినటువంటి సద్గుణం. పక్షవాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. ఏ స్త్రీకైతే ఇటువంటి దైవజ్ఞానం ఉంటుందో ఆ స్త్రీ ఈ విషయాలన్నింటినీ కూడా సమర్థవంతంగా చేసుకోగలుగుతుంది. Number one, an instructed wife. నేర్పేదిగాను, ఉపదేశించేదిగాను, బోధించేదిగాను, నేర్చుకునేదిగా ఉంటుంది. చాలాసార్లు బోధించే వాళ్ళు నేర్చుకోవడానికి ఇష్టపడరు, ఉపదేశించే వాళ్ళు ఇంకొకరి దగ్గర ఉపదేశం పొందటానికి ఇష్టపడరు. మీరు నాకు చెప్పేదేంటి, మీరు నాకు బోధించేదేంటి, నాకేం తెలియదా, నాకు అన్నీ తెలుసు కదా అని అంటూ ఉంటారు. అక్కడ వాళ్ళ ఎదుగుదల ఇక అంతటితో ఆగిపోతుంది. ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు నేర్చుకునేవారిగా ఉంటారు. ముందుకు వెళ్ళాలి అభివృద్ధిలోకి అనుకునేవారు నేర్పిస్తూ తాము కూడా ప్రతిరోజు నేర్చుకునేటువంటి మంచి తత్వాన్ని వారు లోబర్చుకుంటారు. అది వారి జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. అన్ ఇన్స్ట్రక్టెడ్ వైఫ్, నేర్పేదిగాను ఉపదేశించేదానిగాను. ఈరోజు నీవు కూడా నేర్పించే వ్యక్తివిగాను, ఉపదేశించే వ్యక్తివిగాను, బోధించే వ్యక్తివిగాను, నేర్చుకునే వ్యక్తిగా ఉండాలి అని దేవుడు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడు నీ క్షేమము నది వలె ప్రవహిస్తుంది. అప్పుడు నువ్వు మొరపెడుతూ ఉండగానే, నీ మోకాళ్ళ మీద నువ్వు మోకరిస్తూ ఉండగానే దేవుడు నేను ఉన్నాను అని దిగిరావటం నువ్వు చూడగలుగుతావు. నీ మూల్గుల రోదన ఆయన సన్నిధిలోకి వెళ్తూ ఉండగానే పలానా ప్రాంతంలో పలానా కుమార్తె దుఃఖపడుతూ ఉంది, ఆమెకి దీవెనలన్నీ ఇవ్వమంటే దేవదూతలు అంటాయంటే ఇన్ని దీవెనలు ఎందుకు ప్రభు ఆవిడ కంటే, ఆమెలో ఉన్నటువంటి సద్గుణాలు నాకు బాగా నచ్చాయి, ఆమెలో ఉన్నటువంటి ప్రార్థన భక్తి, ఆమెలో ఉన్న సత్ప్రవర్తన నాకు బాగా నచ్చినది. అందువల్లనే ఆమె ప్రార్థనలంటే నాకు ఎంతో ప్రియమైనవి, ఆమె మొర్రలంటే నాకు చాలా ఇష్టమైనవి. ఆమె కన్నీరు కారిస్తే నేను చూడలేను, ఆ కన్నీరు తుడవటానికి నేను ఏదైనా నా బిడ్డ పక్షంగా చేయడానికి సిద్ధము అని దేవుడు అన్ని తీరతాడు. దైవజనమా, ఏదైనా నేను చేయటానికి నా కుమార్తె పక్షంగా నేను సిద్ధమే అంటాడు. ఇవన్నీ కూడా నీలో ఇనుమడింప చేసుకొని నువ్వు కలిగి ఉండి, నువ్వు పొందుకొని, నువ్వు ఆచరిస్తూ ఆ జ్ఞానాన్ని సంపాదించుకొని వెళ్ళాలని దేవుడు కోరుకున్నాడు. రెండవదిగా భర్త విషయంలోను, పిల్లల విషయంలోను, సంఘ సేవా విషయంలోను అన్నిటినీ నువ్వు డీల్ చేయగలుగుతావు. నేను అంటూ ఉంటాను, ఇది నేను చేయలేను అని ఎప్పుడూ నువ్వు అనొద్దు. ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా అనుంటే దేవుని దగ్గర నువ్వు క్షమాపణ అడుగు. అవును దైవజనమా, ఈ రోజున నా ప్రియ సహోదరులారా, చదువుకున్న బిడ్డలు మీరు చదవగలము అని పలకాలి. వృద్ధులు మీరు అనుకోవాలి, నేను ఆరోగ్యంగా ఉండగలను, నేను ఒంటరిగా అయినా బతకగలను అని నువ్వు అనుకోవాలి. నువ్వు చేస్తున్న బిజినెస్ని కొనసాగించగలను అనుకోవాలి. నీ భర్త ఎంత చెడ్డవాడైనా లేదా అతను ఎంత క్రూరత్వంతో ఉన్నా, నీ కుటుంబము పునాదులు కదిలే పరిస్థితి వచ్చినా నా కుటుంబాన్ని నా ప్రభు సహాయంతో కట్టుకోగలను అని నువ్వు పలకాలి. ఈరోజు అన్నిటినీ నేను చేయగలను, ప్రతి మంచి ప్రతి మేలు సమర్థవంతంగా నువ్వు చేయగలవు అంటున్నాడు. ఈరోజు నా సహోదరులారా, ఎప్పుడైనా ఏ రోజైనా ఎక్కడైనా ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు అని దేవుణ్ణి ముందు పెట్టిన అవకాశాలని నువ్వే కాలదనుకున్నావేమో. నీలో నీవు న్యూనతాభావంతో కృషించిపోతూ, కృంగిపోతూ, బాధపడుతూ, వేదన పడుతూ నలిగిపోతూ ఉన్నావేమో. నాకు పెళ్లి కాదు, నాకు పిల్లలు పుట్టరు, నా జీవితం దరిద్రమైనటువంటిది, నా జాతకం ఇలా అని నాకు చెప్పారు, ఈ నూతన గృహములో ఏవో కొన్ని శాపాలు ఉన్నాయంట, ఇక్కడ మేము సుఖముగా ఉండలేము, లేము కాదు, చెయ్యలేము అనేది ఒక పక్కన పెట్టి నీ మోకాళ్ళ ప్రార్థన ద్వారా అన్నీ నువ్వు చేయగలుగుతావని దేవుడు అంటూ ఉన్నాడు ఈ రోజున. ఎవ్రీథింగ్ is possible అంటూ యూ. నీకు అసాధ్యమైంది ఏది లేదు, సమస్తము దేవుని కృపలో నువ్వు చేయగలవు. ఈరోజు ఏ సహోదరి అయితే, ఏ స్త్రీ అయితే, అది పనైనా, అది చదువైనా, అది బిజినెస్ అయినా, అది బాధ్యత అయినా, అది ప్రార్థన అయినా, అది పరిచర్య అయినా, నేను నా దేవుని సహాయముతో చేయగలను అనుకునే వారిని దేవుడు ప్రత్యేకపరచుకోబోతున్నాడు. దైవజనమా, ఇది నిజం. ఆయన అటువంటి వారిని ప్రత్యేకపరచుకోబోతున్నాడు. అలాంటి వారే దేవునికి కావాలి కూడా. పిరికితనంతో పదడుగులు వెనక్కేసే వాళ్ళని దేవుడు ఎన్నడూ ఆయన నడవలేడు. ధైర్యంతో పది అడుగులు ముందుకు వేసే వాళ్ళతో దేవుడు నడుస్తాడు. ఆయన నీతో నడవాలని ఆశపడుతున్నాడు. ఆయన నీతో కలిసి నీకెన్నో జయాలు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ కుటుంబ బాధ్యతలు చేయటం నా వల్ల కాదు, ఈ పిల్లల్ని పెంచడం నా వల్ల కాదు, ఈ కుటుంబాన్ని పోషించడం నా వల్ల కాదు అనే మాట నీ నోట రానివ్వద్దు ఏ రోజు కూడా. నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. నువ్వు చేయగలవు అనేది నీకు ఆ బహుమానం ఆల్రెడీ ఇవ్వబడింది. ఇంక నువ్వు సుబుద్ధి కలిగిన స్త్రీలో ఉండేటువంటి సద్గుణాలు, చెడు అనేది నీకు తెలిస్తే దాని నుంచి ఈ దైవ జ్ఞానం గల స్త్రీ అక్కడ నిలబడదు, పారిపోతుంది. అది అపవిత్రమైంది, అది అజ్ఞానంతో కూడింది, అది నష్టపరిచేదని ఒక సహోదరి తెలుసుకున్నప్పుడు దాన్ని హత్తుకోదు, ఆ ఊబిలోకి వెళ్ళదు, ఆ కష్టాన్ని కొని తెచ్చుకోదు, ఆమె దాని నుంచి వేరైపోతుంది. చెడ్డవారిలోంచి మంచివారు ఎప్పుడూ వేరైపోతూనే ఉంటారు. ఆ గ్రేడింగ్ అనేది నీకు తెలియాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా స్నేహాలు చేస్తున్నప్పుడు లేదా నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గ్రేడింగ్ సిస్టమ్ నీకు బాగా తెలిసి ఉండాలి. బియ్యంలోంచి రా గ్రేడింగ్ చేస్తాం, పుచ్చిపోయిన కూరగాయల్లోంచి మంచి కూరగాయలు వేరు చేస్తాం, అలానే పాత బట్టలోంచి కొత్త బట్టలు వేరు చేస్తాం. గ్రేడింగ్ అనేది మనకి బాగా తెలుసు. అలానే ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు ఈవిల్ థింగ్ ఏదైతే ఉన్నదో, అది ఏదైతే నష్టపరిచేది, కష్టాన్ని తీసుకొచ్చేది, నీకు అవహేళను, నిందను, అవమానాన్ని తీసుకొచ్చేది, నిన్ను భక్తిహీనంలోకి నడిపించేది ఏదైతే ఉన్నదో అది నువ్వు తెలుసుకుంటే you have to depart from it. దాని నుంచి నువ్వు వేరైపోవాలని దేవుడు అంటున్నాడు. దాన్ని హత్తుకోకూడదు, దాన్ని నువ్వు కౌగిలించుకోకూడదు, నువ్వు దాని నుంచి వేరై సాధ్యమైనంత వరకు దూరంగా పారిపోవాలని దేవాతి దేవుడు అంటున్నాడు. లోతు భార్య సొదొమ గొమొర్రా మంచిది కాదని తెలిసినా దాన్ని హత్తుకొని ఆమె ఉప్పు స్తంభం అయిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అటువంటి స్థితి ఎవరిలో కూడా ఉండకూడదు. తర్వాత సుబుద్ధి కలిగినటువంటి స్త్రీలో ఉండే మరొక గుణలక్షణం sacrificial desire to please God. దేవుణ్ణి సంతోషపరచడానికి ఎంత త్యాగానికైనా సిద్ధపడుతుంది. దేవుణ్ణి సంతోషపరిచే క్రమంలో కోపం, అమ్మ కోపం ఉంటే దేవుని పని చేయలేవంటే ఆ కోపాన్ని తీసివేసుకుంటుంది. అమ్మ ఇటువంటి కార్యక్రమాల్లో నువ్వు ఇన్వాల్వ్ అయితే, నువ్వు ఈ యొక్క పనికి నువ్వు పనికిరావు అంటే నిజంగా సాక్రిఫిషియల్గా త్యాగపూర్వకమైన స్వభావంతో అన్నిటినీ తగ్గించుకొని, అన్నిటినీ తాలుకొని, అన్నిటినీ సహించుకొని దేవుణ్ణి సంతోషపరచడానికి, దేవుని యొద్ద నుంచి ఆశీర్వాదాలు పొందటానికి తన్ని కొట్టిన వారిని, తిట్టిన వారిని, దూషించిన వారిని, హింసించిన వారిని, తన్నిన వారిని కూడా క్షమిస్తుంది. For the sake of God. దేవుని ఆశీర్వాదాల కొరకు, దేవుని నిమిత్తమై తన్ను తాను త్యాగం చేసుకోవటానికి తనలో ఉన్నటువంటి అహం ఉన్న నా దేవుని వాక్యం సెలవిస్తుంది, కొట్టిన వారిని కొట్టొద్దు, తిట్టిన వారిని తిట్టొద్దు, దూషించిన వారిని దూషించొద్దు, కీడుకు ప్రతి కీడు చేయవద్దు. నా దేవుడు చెప్పాడు కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళను. నా దేవుణ్ణి సంతోషపరిచి ఆయన యొద్ద నుంచి ఆశీర్వాదాలు పొందటమే నాకు కావాలి. వెయ్యి మంది నాకు దూరం అయిపోయినా నాకు పర్వాలేదు, కానీ నా దేవుని దీవెనలు నాకు దూరం అయిపోతే నేను ఈ లోకంలో జీవించటం నా వల్ల కాదు. నా దేవుని దీవెనలు నాకుండి వెయ్యి మంది దీవెనలు నాకు దూరం అయిపోయినా నో ప్రాబ్లం, ప్రభు నన్ను తలగానే నిలబెడతాడు. నేను నా దేవుని ఆశీర్వాదాలకు ఎన్నడూ దూరం అయిపోకూడదు. నా ప్రభు నాతోనే ఉండాలంటే, ఆయన దీవెనలు నాలో మెండార్లుగా ఉండాలంటే నన్ను నేను కొన్ని విషయాలు త్యాగం చేసుకుంటాను. దేవునికి ఆయాసకరమైనవి, ఆయన దృష్టికి ఇష్టం లేనివి, వ్యర్థమైనవి, రహస్య పాపాలు, చెడు స్నేహాలు, చెడు పరిచయాలు, చెడు సంభాషణలు, అది ఏదైనప్పటికీ కూడా వాటిని నేను నిర్దాక్షిణ్యంగా వదిలేస్తాను అనే మనస్సు నీలో ఉంటే నీ దేవుడు నిన్ను తన తేజోమానమైన మహిమతో దర్శించక మానడు. దేవుని బిడ్డ మానడు. తప్పకుండా నేను దర్శించి నిన్ను మేలుతో నింపుతాను. వ్యర్థమైన వాటిని చూడకుండా, వ్యర్థమైన వాటిని తలంచకుండా, వ్యర్థమైన వాటిని మాట్లాడకుండా, వ్యర్థమైన వాటితో నువ్వు స్నేహాలు చేయకుండా నిన్ను నువ్వు దేవుని కోసం ప్రత్యేకపరచుకోగలిగితే అద్భుతాలు, ఆశ్చర్యాలు నీ ముందు వెనుక నడవటం నువ్వు చూడగలుగుతావు. ఇది నిజం దైవజనమా. మరొక గుణం కూడా ఉంటుంది, సుప్రీం ఒబీడియన్స్. ఇక ఆమె అంత విధేయత ఇంకెవరు ఉండరేమో అన్నంతగా దేవుని సన్నిధిలో విధేయత కనబరుస్తుంది. హన్నాని చూడండి, దేవుని సేవకుడు మత్తురాలు వైపై తాగొచ్చావా అన్నాడు. భక్తితో ప్రార్థన చేసే స్త్రీ గురించి ఎంత మాట అన్నాడు ఆయన. నువ్వు మత్తురాలు అయిపోయావా, తాగి వచ్చావా, నువ్వు ఇక్కడికి ఎంతసేపు అలా తూగుతూ ఉంటావు, తూలుతూ ఉంటావు అని ఆయన అన్నప్పుడు, నేను ఒక ఉన్నతమైనటువంటి గౌరవప్రదమైనటువంటి వ్యక్తికి భార్యగా ఉన్నాను, నువ్వు నన్ను తాగుబోతు అంటావా, అంత రెక్లెస్గా మాట్లాడతావా అని హన్నా అనలేదు. సుప్రీం ఒబీడియన్స్, నా ఏలినవాడా అని సౌమ్యంగా మృదు స్వభావంతో మాట్లాడిన మాటలకి దైవదాసుడి యొక్క హృదయం కదిలిపోయింది. ఆయనలోనికి దైవాత్మ దిగి వచ్చి, ఇదిగో నీవు అడిగిన సంతానాన్ని నువ్వు పొందుకుంటావని ఒక్క బిడ్డను అడిగితే ఆరుగురు బిడ్డలనిచ్చి దేవుడు దీవించాడు. దైవజనమ, ఆమెలో ఉన్నటువంటి విధేయత, ఆమెలో ఉన్న సద్గుణాన్ని చూసిన దేవుడు ఆమెని దీవించినట్లుగా మనం చూడగలుగుతాం. అప్రైట్ వాక్, సామెతలు పద్నాలుగు అధ్యాయము రెండవ వచనంలో రాయబడినట్లుగా యథార్థముగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు. అప్రైట్ వాక్, అన్ని విషయంలో కూడా యథార్థంగా ఉండటానికి సహోదరి ఇష్టపడుతుంది. డిలైట్ ఇన్ గాడ్స్ కమాండ్మెంట్స్, ఎప్పుడూ కూడా దేవుని ఆజ్ఞలు యందు సంతోషించేదిగా ఉంటుంది. నూట పన్నెండో కీర్తన ఒకటో వచనంలో ఉంటుంది, భయభక్తులు కలిగి మరి ఆయన ఆజ్ఞలను ఆనందించేవారు ధన్యులను కూడా రాయబడి ఉంటుంది. ఇంకను సుబుద్ధి కలిగిన స్త్రీలో ఉండే మరొక సద్గుణం సింగిల్నెస్ ఆఫ్ హార్ట్. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో రాయబడినట్టు శుద్ధ అంత అలంకారము కలిగి ఉంటుంది. బాహ్య అలంకారము కన్నా అంతరంగ అలంకారానికి స్త్రీలు, భక్తి కలిగిన స్త్రీలు అధికమైన ప్రాధాన్యత ఇవ్వగలుగుతారు. మరొక విషయం ఎఫెసీ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, సుబుద్ధి కలిగినటువంటి స్త్రీలో ఉండే మరొక సద్గుణం, వివాహమైనటువంటి స్త్రీలు తమ భర్తలకు అన్ని విషయాల్లో కూడా సహకరించేవారుగాను, లోబడేవారుగాను, లేదా తను ఎక్కడున్నప్పటికీ కూడా అన్నింటిలో తగ్గించుకునే స్వభావం కలిగిన వారుగా ఉంటారనేది కూడా మనం చూడగలుగుతున్నాం. తర్వాత she will worship God as her higher goal in life. దేవుణ్ణి ఆరాధించడం, ప్రార్థన చేయటము అనే దానికి మొదటి ప్రాధాన్యత, మొదటి స్థానము ఇటువంటి స్త్రీలు ఇవ్వగలుగుతారు దైవజనమ. సామెతలు పన్నెండో అధ్యాయము నాలుగో వచనం, సామెతలు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం, సామెతలు పదో అధ్యాయం ఇరవై ఏడో వచనం, నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదో వచనం, నూట మూడో కీర్తన పదమూడో వచనంలో మనం చూసినట్లయితే దైవ భయము భక్తి కలిగి ఉండటం వల్ల ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయో ఇక్కడ రాయబడి ఉంటుంది. పరిశుద్ధమైన bible గ్రంథంలో కూడా మాదిరికరమైనటువంటి స్త్రీలు ఎంతోమంది ఉన్నారు. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో దైవభక్తి కలిగిన స్త్రీలని వీరిని పిలిచారు. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తే పవిత్రమైన స్త్రీలు అని పవిత్ర ప్రవర్తన కలిగిన స్త్రీల గురించి రాయబడి ఉంటుంది. నిర్గమ ముప్పై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో వివేక హృదయం కలిగిన స్త్రీలు ఉన్నారు పరిశుద్ధమైన bible గ్రంథంలో రాయబడి ఉంటుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో దీనులకు చెయ్యి చాపే స్త్రీలుగా స్త్రీలు ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాల్లో లేమిలో కూడా దేవునికి ఇచ్చినటువంటి స్త్రీలు సహృదయంతో దేవుని రాజ్య సువార్త కొరకు ధారాళంగా వెదజల్లిన స్త్రీల గురించి రాయబడి ఉంటుంది. అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో సత్క్రియల చేత ధర్మకార్యముల చేత తమను తాము అలంకరించుకున్నటువంటి స్త్రీల గురించి రాయబడి ఉంటుంది. ఇంకను మనం గమనించినట్లయితే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యేసు పాదసేవలో యేసయ్యకు ఉపచారం చేస్తూ మరి మంచిగా సహకరించినటువంటి స్త్రీలను గురించి కూడా రాయబడి ఉంటుంది. గలతీ మూడో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో మనం చూస్తే యేసుక్రీస్తునందు స్త్రీ అని పురుషుడని ఏ భేదము కూడా లేదని కూడా దైవవాక్యంలో రాయబడి ఉంటుంది. దైవజనమా, అయితే పురుషుడితో పోటీ పడవద్దు, కానీ ఎప్పుడూ కూడా నీ స్థానం ఏంటి అని నువ్వు గ్రహించుకుని వెళ్ళటమే తప్ప పురుషుడితో పోటీ పడాలి అనేటువంటి తత్వం నీలో చెడ్డతనానికి కారణమవుతుంది, అవమానానికి కారణమవుతుంది. పోటీ తత్వం నీకు ఎప్పుడు మేలు చేయదు, కానీ నీ బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వర్తించడమే నీకు ఘనతను తీసుకొస్తుంది. అది మనం ఎప్పుడూ కూడా నేర్చుకోవాలి. ఇక్కడ లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూస్తే ఎలిజబెత్ అనేటువంటి సంతానం లేనటువంటి ఒక పెద్ద వయసు కలిగిన తల్లి దైవ కటాక్షాన్ని పొందుకొని బాప్టిజం ఇచ్చి యోహాను వంటి కుమారుడికి జన్మనిచ్చింది. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, అనుగ్రహం పొందినటువంటి యవనస్తురాలైన మరియా ఆమె దైవానుగ్రహం వల్ల లోకరక్షకుని లోకంలోకి తీసుకురాగలిగింది. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం, లూదియ అనే ధనవంతురాలు హృదయం తెరవబడి యేసును రక్షకుడిగా అంగీకరించి జ్ఞానవంతురాలుగా నిలబడింది ఆ తరం వారిలో. రోమా పదహారో అధ్యాయము ఒకటి రెండు వచనాలు, దేవుని సంఘ సేవా పరిచర్యలో పరిపూర్ణమైనటువంటి బాధ్యత నిర్వర్తించిన స్త్రీ ఫీబే అని చెప్పుకోవచ్చు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో పునరుద్ధానమును ప్రకటించింది స్త్రీ. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో మేడగదిలో ప్రార్థించి పరిశుద్ధాత్మ శక్తిని పొందిన వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. ఫిలిప్పీ నాలుగో అధ్యాయం మూడో వచనంలో christ యేసు యొక్క రాజ్య సువార్త పనులో బహుగా ప్రయాసపడిన వారిలో ఈ స్త్రీలు కూడా ఉన్నారు. దైవజనమా, ఇటువంటి గొప్ప భాగ్యాన్ని, ఇటువంటి గొప్ప ధన్యతని దేవుడు మనకిచ్చాడు. ఒక తల్లిగా పిల్లల్ని సంరక్షించట్లోను, ఒక భార్యగా కుటుంబాన్ని యోగ్యంగా కట్టుకునే విషయంలోనూ, ఒక యవనస్తురాలుగా నీ యవన కాలాన్ని నువ్వు కట్టుకుంటూ నీ యవన బలముతో దేవుని గనపరుస్తూ అనేకులకు నువ్వు పరిమళ సువాసనగా ఉండే విషయంలోనూ ప్రభువు నీకు ఇచ్చినటువంటి తలాంతులు, జ్ఞానము ఎంతో గొప్పది. సామెతల ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంటుంది, జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధిస్తుంది అని కూడా ఉంటుంది. ఇరవై ఎనిమిదవ వచనం, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారని. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయము ఇరవయో వచనం, దీనులకు చెయ్యి చాపి దరిద్రులకు తన చేతుల్ని చాపుతుంది. హోమ్ మేకర్గా ఉంటుంది, ఆతిథ్యం ఇచ్చేదిగా ఉంటుంది, ప్రేమను ఆప్యాయతను పంచేదిగా ఉంటుంది. ముప్పై ఒకటో అధ్యాయము సామెతలు ఇరవై ఒకటో వచనం, తన కుటుంబం అంతా రక్షణలోకి వచ్చేంత వరకు కూడా మోకాళ్ళ ప్రార్థన విడవకుండా పట్టుదలతో ప్రార్థన చేసి ఆవిడ తన కుటుంబం అంతటికీ కూడా రక్షణ భాగ్యాన్ని ఇవ్వటానికి ఒక ఘనమైన పాత్రగా తన పాత్రను చక్కగా పోషిస్తుంది. చలి తగులనని ఆమె భయపడదు. తన ఇంటి వారందరూ రక్త వర్ణ వస్త్రములు ధరింపజేస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ సుబుద్ధి కలిగిన స్త్రీలు బ్యూటీ కాన్సెప్ట్ కన్నా స్పిరిచువల్ కాన్సెప్ట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారుగా ఉంటారు. అందచందాలకి వాళ్ళు ఎప్పుడూ ప్రాధాన్యత ఎవరు, వాళ్ళ ప్రాధాన్యత అంత విలువైన వాటికే ఉంటుంది. స్పిరిచువల్ కాన్సెప్ట్ కలిగి ఉంటారు. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారముగా ఉండవలను, అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగింది. ఇంకా అందమైన భార్యలు భర్తలను రక్షించుకుంటారు, కుటుంబాన్ని రక్షించుకుంటారని bible లో లేదు. కానీ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు ఉంటుంది. విశ్వాసి అయిన భార్య తన ప్రవర్తనను బట్టి అవిశ్వాసి అయిన తన భర్తను మార్చుకోగలుగుతుంది. విశ్వాసురాలైన స్త్రీ అవిశ్వాసి అయిన తన భర్తను రక్షణ ఆనందంలోనికి నడిపించుకునేటువంటి ఆ ధన్యత, ఆ కృప, ఆ భాగ్యాన్ని కలిగి ఉంటుంది. ఆ సుబుద్ధిలో ఉన్నటువంటి ఆ సద్గుణాలన్నీ నాకు కావాలి ప్రభు అన్నవారు ప్రార్థన చేద్దాం. దయచేయండి. జ్ఞానము నాకు దయచేయండి అయ్యా, సద్గుణం అలంకరించండి నాయన. అయ్యా నా నా ప్రూడెన్సీ నాకు ఇవ్వండి, ఆ సుబుద్ధి ఆ వివేక ఆత్మతో నన్ను అభిషేకించండి నాయన. నీ సహాయం ప్రభువా, నీ కృప నాకు కావాలి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగానే దేవాతి దేవుడు ఆయన పరిశుద్ధమైనటువంటి గుణాలతో నిన్ను అలంకరిస్తాడు. ఆ గుణాలు నువ్వు కలిగి ఉంటే నీ కొరకు దాచబడిన దీవెనలు ఎన్నో ఉన్నాయి దేవుని బిడ్డ. నీ కొరకు దాచబడిన ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. ఆ దీవెనలు ఆశీర్వాదాలతో నీ దేవుని నిన్ను దర్శించి బలపరుస్తానంటున్నాడు. నీ మోకాళ్ళ ప్రార్థన ద్వారా నీ తోటి వారి కన్నా గొప్ప లెస్సైన జ్ఞానాన్ని పొందుకునే ఆ భాగ్యమును కలిగి వర్ధిల్లగలుగుతావు. అయా ప్రతి విధమైన మంచి ఈవితో నన్ను తాకండి, మంచి గుణాలతో నన్ను దర్శించండి, యోగ్యమైన స్థితితో నింపండి, ప్రార్థనా ఉజ్జీవంతో నన్ను నింపండి. నువ్వు కోరుకోవలసింది సుబుద్ధిని, ఆ ప్రూడెన్సీ నాకు దయచేయి ప్రభువా. ఆ గుణములతో నన్ను దర్శించు నాయన, అవి నేను కలిగి ఉండటానికి నాకు సహాయము దయచేయండి ప్రభువా.
ఆయా నీ ప్రియులు ప్రార్థిస్తూ ఉండగానే ఏ విషయంలో వారికి విడుదల కావాలని, ఏ బలహీనమైనటువంటి గుణాలు వాళ్ళు ఉన్నాయి తొలగిపోవాలని ఎందరైతే ప్రార్థన చేస్తున్నారో వారిని నూతన సృష్టిగా మార్చండి నాయన. నూతన కృపలోంచి వారిని నడిపించండి. కృప నుండి అధికమైన కృపలోనికి నడిపించండి నాయన. నీ జీవముతో నింపండి అయ్యా. వారి కుటుంబంలో ఏ బాధ్యత అయినా చక్కగా సమర్థవంతంగా నిర్వర్తించే ఆ జ్ఞానం వారికి ఇవ్వండి అయ్యా. నీ బాహుబలంతో నీ ప్రియ ఆశీర్వదించమని christ నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, amen. christ యొక్క సమాధానం మీకు తోడైయుండునుగాక. amen.